ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి ఉంటుంది. మొత్తం మూడు వెహికల్స్లో అల్లు అర్జున్ వెళ్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్కి. ఆయన ఫాలో అవుతున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. కొద్దిసేపటి క్రితం ఆయన బయలుదేరినటువంటి ఎక్స్క్లూజివ్ దృశ్యాలను NTv స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం. అల్లు అర్జున్ బయలుదేరారు ఇప్పుడే ఆయన ఇంటి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి. పదకొండు గంటలకి ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందు హాజరు కావాల్సి ఉంది యాజ్ పర్ the notice. ప్రస్తుతం ఆయన వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి, మూడు వెహికల్స్లో వెళ్తూ ఉన్నారు. ఆయన బెంజ్ మర్క్లో ఆయన వెళ్తూ ఉన్నారు. ఆయనతో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్, ఆయన మామ చంద్రశేఖర్ రెడ్డి ముగ్గురు ఒకే వెహికల్లో వెళ్తున్నటువంటి పరిస్థితి. బన్నీవాస్ కూడా ఆయనతో పాటు ఉన్నారు. ఇక లీగల్ టీం మరో వెహికల్లో వెళ్తూ ఉంది. సుమారుగా జూబ్లీహిల్స్ నుంచి చిక్కడపల్లి వెళ్ళడానికి అరగంట సమయం పట్టే అవకాశం ఉంది. రైట్, అల్లు అర్జున్ నివాసం నుంచి మా ప్రతినిధి రవి జాయిన్ అవుతున్నారు. కొద్దిసేపు క్రితం అల్లు అర్జున్ తన టీంతో బయలుదేరారు. మా ప్రతినిధి రవి మరిన్ని వివరాలు అందిస్తారు. రవి, ఎవరెవరు వెళ్తూ ఉన్నారు? మనం దృశ్యాల్లో చూసినట్టయితే ఆయనతో పాటు ఆయన తండ్రి, ఆయన మామ ముగ్గురు ఒక వెహికల్లో వెళ్ళారు. బన్నీవాస్ కూడా వెళ్ళారు. లీగల్ టీం ఇంకా ఇంకెవరెవరు వెళ్ళారు ఆయనతో పాటు ఆయన ఆయన వెహికల్స్లో?
చక్రి, ప్రస్తుతం అల్లు అర్జున్ ఇంటి నుంచి బయలుదేరి వెళ్తున్నాడు. మనం ఎక్స్క్లూజివ్ గా కూడా NTv స్క్రీన్ పై చూడొచ్చు. అల్లు అర్జున్ ఉన్నటువంటి వెహికల్ లో అల్లు అర్జున్ తో పాటు బన్నీవాస్, అదేవిధంగా అల్లు అరవింద్ కూడా ఉన్నారు. సో అల్లు అర్జున్ ఈ రోజు వస్తాడా లేదా అనేది సస్పెన్స్ కూడా ఒక తెర వీడింది. అల్లు అర్జున్ ముందుగా లీగల్ టీమ్ తో చేశాడు. తను వెళ్లకుండా కేవలం లీగల్ టీమ్ ను మాత్రమే పంపిస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ లీగల్ టీమ్ ను యాక్సెప్ట్ చేస్తారా లేదా పోలీసులు అనే దానిపైన కూడా చర్చించారు. ఒకవేళ లీగల్ టీమ్ యాక్సెప్టెన్స్ లేదు, ఖచ్చితంగా అల్లు అర్జునే స్వయంగా రావాల్సి ఉంటుంది అని అనుకుంటే ఎలాంటి క్వశ్చనీర్ ను అక్కడ ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి క్వశ్చన్స్ అక్కడ అడుగుతారు అనే దానిపైన కూడా తన లీగల్ టీమ్ తో చర్చించారు క్లియర్ గా. ఎలాంటి క్వశ్చన్స్ ఫేస్ చేస్తే తను ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వాలి అని. ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టడం కారణంగానే తనకు నోటీసులు ఇచ్చారు అనేది కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ప్రెస్ మీట్ లో ఎలాంటి అంశాలు అయితే ప్రస్తావించాడు అనే దానిపైన కూడా క్లారిటీ ఉందా లేదా, తను ఏం మాట్లాడాడో అదే దానిపైన స్టిక్ అయి ఉండడం, లేకపోతే తను చెప్పినటువంటి అంశాలకు పోలీసులు అడిగేదానికి ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా ఆ క్వశ్చన్లను స్కిప్ చేయడమా లేకపోతే ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనే దానిపైన నిన్న అర్ధరాత్రి వరకు తన లీగల్ టీమ్ తో అల్లు అర్జున్ చర్చించాడు. ఈ రోజు ఉదయం కూడా లీగల్ టీం చేరుకున్న తర్వాత దాదాపు గంట పాటు భేటీ అయిన తర్వాత అల్లు అర్జున్ బయటకు వచ్చాడు. అంటే తన లీగల్ టీం కూడా క్లియర్ గా చెప్పింది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ ఖచ్చితంగా విచారణకు హాజరవ్వాల్సిందే అని తన లీగల్ టీం కూడా చెప్పడంతో తనే స్వయంగా బయలుదేరాడు. ముఖ్యంగా తను ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పినటువంటి అంశాలు ఏదంటే, తను సినిమా చూస్తున్నప్పుడు బయట తొక్కిసలాట జరిగిందని కానీ గందరగోళం జరిగింది, ఒక మహిళ చనిపోయింది అనే విషయం నాకు ఏమాత్రం తెలియదు అనే విషయాన్ని అల్లు అర్జున్ పదే పదే చెప్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఇన్సిడెంట్ రేవతి చనిపోయిన నెక్స్ట్ డేనే ఒక వీడియో అల్లు అర్జున్ ఇంట్లో నుంచి మీడియాకు విడుదల చేశాడు. అందులోనూ ఇదే అంశం చెప్పాడు. తను అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ పై బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినటువంటి టైంలో కూడా అదే విషయాన్ని చెప్పాడు. కాబట్టి ఏసీపీ, కానీ పోలీసుల వర్షన్ మాత్రం వేరేలా ఉంది. అక్కడ చిక్కడపల్లి ఇన్స్పెక్టర్, ఏసీపీ ఇద్దరు స్వయంగా అక్కడికి వెళ్లి అల్లు అర్జున్ కు ఈ పరిస్థితిని వివరించే ప్రయత్నం చేసినప్పుడు అల్లు అర్జున్ మేనేజర్ అడ్డుకున్నాడు. సార్ సినిమా చూస్తున్నారు, ఏ విషయం ఉన్నా నాకు చెప్పండి అని. బయట ఒక మహిళ చనిపోయింది, చాలా ఇంపార్టెంట్ న్యూస్ అని చెప్పినా కూడా మేనేజర్ అడ్డుకున్నాడు అని చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ అదేవిధంగా ఏసీపీ చెప్తా ఉన్నారు. సో దానిపైన కూడా అల్లు అర్జున్ క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. అంటే ఒక మహిళ చనిపోయిందనే విషయాన్ని కూడా మేనేజర్ నిర్లక్ష్యం చేయడమా, లేకపోతే మేనేజర్ తనకు వచ్చి చెప్పాడా లేదా, చెప్పినా కూడా ఎందుకు తను అంత నిర్లక్ష్యంగా ఉన్నాడు అల్లు అర్జున్ అనేది. ఆ ఆ తర్వాత పది నిమిషాలకు డీసీపీ కూడా అక్కడికి చేరుకున్నారు. డీసీపీ స్వయంగా వెళ్లి అల్లు అర్జున్ విషయాన్ని చెప్పి దగ్గరుండి తనను తీసుకొని వచ్చారు. సో ఎందుకు తను అంత నిర్లక్ష్యం చేశారు? డీసీపీ వెళ్ళినటువంటి క్రమంలో కూడా తను ఎందుకు ఆర్గ్యూ చేయాల్సి వచ్చింది? డీసీపీ కూడా తను నేను సినిమా మొత్తం చూసిన తర్వాతనే బయటకు వస్తాను, మూడేళ్ల పాటు నేను కష్టపడి చేసినటువంటి సినిమా సినిమా చూడాలనుకుంటున్నానని తను చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే ఒక మహిళ చనిపోయింది, ఒక చిన్న పిల్లాడు అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు అని చెప్పినా కూడా ఏమాత్రం పట్టకుండా సినిమానే ముఖ్యంగా లోపల కూర్చొని ఉన్నాడా అనే దానిపైన కూడా పోలీసులు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. సో అల్లు అర్జున్ కి ఆ విషయం అక్కడే తెలుసు, కానీ ప్రెస్ మీట్ లో మాత్రం భిన్నంగా చెప్పాడు. నాకు నెక్స్ట్ డే తన పిఆర్ టీం నుంచి తెలిసింది ఒక మహిళ చనిపోయిందన్న విషయాన్ని, దాన్ని నేను చాలా చింతిస్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీకి ఆర్థికంగా కూడా ఆదుకుంటున్నాను అని అల్లు అర్జున్ చెప్పాడు. కానీ థియేటర్ లోనే తనకు ఆ విషయం తెలుసు. ప్రెస్ మీట్ లో మాత్రం మీడియా ముందు ఎందుకు దాన్ని డైవర్ట్ చేసే పని చేశాడు, లేకపోతే పోలీసులను తప్పుదో మీడియాను తప్పుదో పట్టిస్తూనే పోలీసులను తప్పుగా ఎత్తి చూపించాడు అల్లు అర్జున్. సో ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది అనే దానిపైన కూడా అల్లు అర్జున్ ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. తన పిఆర్ టీం ఎవరు? పిఆర్ టీం ముందుగా సంధ్యా థియేటర్ చేరుకుంటుంది. అల్లు అర్జున్ చేరుకోవడానికి దాదాపు ఒక గంట ముందే అక్కడికి. అంటే పిఆర్ టీం కి అక్కడ తెలుసు పెద్ద ఎత్తున క్రౌడ్ చేరిపోయి ఉన్నారు, ఈ టైంలో అల్లు అర్జున్ వస్తే మరింత క్రౌడ్ పెరుగుతుంది అనే విషయం కూడా పిఆర్ టీం అల్లు అర్జున్ కి చెప్పే ఉంటారు. అయినా తను లెక్క చేయకుండా ఎందుకు వచ్చారు? అసలు ముందుగా అనుమతి లేకుండా ఏ విధంగా అక్కడికి వచ్చారు మీరు? అనుమతి లేకుండా రోడ్ షో ఎందుకు నిర్వహించారు అనే విషయాన్ని కూడా క్వశ్చన్ చేయబోతున్నారు. కానీ అల్లు అర్జున్ మాత్రం ఒక విషయం స్పష్టంగా చెప్పారు ప్రెస్ కాన్ఫరెన్స్ లో, నేను అనుమతి తీసుకున్నాను, పోలీసులు నాకు అనుమతి ఇచ్చారు, రూట్ క్లియర్ చేశారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను, ఈవెన్ మీరు అక్కడ ఉన్నటువంటి టైంలో లైవ్ కూడా చూసుకోవచ్చు, పోలీసులు రూట్ క్లియర్ చేశారు కాబట్టి నేను నేరుగా థియేటర్ దాకా వెళ్ళగలిగాను అనే విషయాన్ని అల్లు అర్జున్ చెప్పారు. కానీ పోలీసులు మాత్రం క్లియర్ గా సంధ్యా థియేటర్ పెట్టుకున్నటువంటి రిక్వెస్ట్ లెటర్ ను వాళ్ళు రిజెక్ట్ చేశారు. సంధ్యా థియేటర్ రిజెక్ట్ చేసినా కూడా తను ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు తను అక్కడికి వెళ్ళాడు, రోడ్ షో ఎందుకు నిర్వహించాడు, బయట అభివాదం ఎందుకు చేశాడు అని. ఒకవేళ ముందుగా తను తన సినిమా కాబట్టి జోష్ లో ఉన్నా లోపల ఒక మహిళ చనిపోయిందనే విషయం తెలిసి బయటకు వచ్చేటటువంటి క్రమంలో కూడా అంత సాడ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా బయటకు వచ్చేటటువంటి క్రమంలో తను మళ్ళీ రోడ్ షో చేశాడు, బయట అభివాదం చేస్తూ బయటకు వచ్చాడు.
Right Ravi,
అంటే ఒక మహిళ చనిపోయిందన్న విషయం తన నోటీస్ లో ఉండి కూడా మళ్ళీ తన సినిమా తన అభిమానులే ఇంపార్టెన్స్ గా ఇస్తూ తను ఎందుకు అభివాదం చేయాల్సి వచ్చిందనే దానిపైన కూడా పోలీసులు క్లియర్ గా క్వశ్చన్ చేయనున్నారు.
right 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 Ravi, right
ఇప్పుడు మనకు తెలుస్తున్నటువంటి ప్రకారం అల్లు అర్జున్ ని సంధ్యా థియేటర్ కూడా తీసుకొని వెళ్తారు, ఆ రోజు ఏం జరిగిందనే దానిపైన.
right right Ravi, right. Thank you very much, thank you very much.